Praise lord. క్రీస్తునందు పిల్లలు, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయను బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలు సార్వత్రిక సంఘము, పరిశుద్ధులు యావత్తు క్రైస్తవులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతూ ఉంది. అందరూ ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మార్చి 8వ తారీఖున శుక్రవారం దినం దేవుడు ఒక నూతన విషయాన్ని తెలియజేసి ఉన్నారు. ప్రస్తుతము మన భారతదేశాన్ని రూల్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క కార్యవర్గ సభ్యుల కోసము, పార్టీ తీసుకునే నిర్ణయాల కోసము, ప్రజలకి అనుకూలంగా నడుచుకున్నట్లుగా ప్రార్థన చేయాలని దేవుని యొక్క ప్రేమను బట్టి మనవి చేస్తా ఉన్నాను. ఈ అంశాన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి నేను జ్ఞాపకం చేయట్లేదు. దేవుడు ప్రార్థనలో ఉన్నప్పుడు దీని గురించి తెలియజేస్తున్నారు కాబట్టి ప్రార్థన చేయాలని ఈ విషయాన్ని మీ ముందు తీసుకొస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ యొక్క క్షేమం కోసము అందులో ఉన్న కార్యవర్గ సభ్యులు అందరూ కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉండి ప్రజల క్షేమం తగినట్లుగా నిర్ణయాలు తీసుకున్నట్లు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. ప్రస్తుత కాలమందు మాకు నాయన తండ్రి పరిపాలించడానికి మీరు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీని బట్టి, అందరి పార్టీ సభ్యులను బట్టి మీ కృతజ్ఞతలు, ప్రధానమంత్రిని బట్టి మీ కృతజ్ఞతలు. ఆ పార్టీని మీరు స్వాధీనపరచుకోండి తండ్రి. యావత్తు మీ చిత్తమునకు అనుకూలంగా నడుచుకునే జ్ఞానము దయచేయండి నాయన. ఆ పార్టీ యొక్క వ్యక్తులు ఎవరైతే లీడ్ చేస్తారో వారందరి కోసం మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రజల యొక్క యోగక్షేమాలు గుర్తించి నడుచుకునే ప్రజ్ఞ జ్ఞానము దయచేయండి. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అయా తండ్రి అన్నీ కూడా నాయన ప్రభా అనుకూలంగా ప్రజలకి క్షేమకరంగా ఉండునట్లు కృప దయచేయండి. పార్టీకి, పార్టీ సభ్యులకి క్షేమాన్ని దయచేయండి. వారి మనసును స్వాధీనపరచుకోండి, నిర్ణయాలు మీరు స్వాధీనపరచుకోండి. దేశమునకు సుభిక్షముగా ఉండునట్లు వారు నడుచుకునే జ్ఞానము దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించి, వారి ద్వారా ఏమైతే దేశమునకు నష్టము, ఇతర రాష్ట్రములకు నష్టము పొంచి ఉన్నదో ఆ యొక్క నష్టముల నుంచి కాపాడి ప్రజలని నాయన తండ్రి కోరుకున్న రేవుకు నడిపించేవాడు నాయన, క్షేమాన్ని ప్రసాదించమని అయా తండ్రి ఈ చిన్న ప్రార్థన మీరు ఆలకించి కావలి కోటగా ఉండమని యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపించును గాక. God bless you.